మేము చదువుకొని హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగాలు చేసుకొని వన్ ఇయర్ విప్రోలు చేశాను. నేనే ప్రత్యక్ష సాక్షిని. అయ్యా, మన రాష్ట్రంలో ఇలాంటిది ఏది లేదు, ఒక ఎంఎన్సీ కంపెనీ లేదు అని ఎంతో బాధపడ్డాం. బాధపడి చివరికి ఆంధ్ర వచ్చాక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారి నాయకత్వంలో కంపెనీ రావడం, అలాంటిది అమెరికా అంత స్థాయి తర్వాత అది మన వైజాగ్కి రావడం, మన రాష్ట్రానికి రావడం చాలా ఆనందంగా ఉంది. గతంలో మన గుడివాడ అమర్నాథ్ గారు చేశారు బొబ్బట్ల ఎంఓయు, పచ్చళ్ళ ఎంఓయు, జింజర్ గార్లిక్ ఎంఓయు. మీరు సాఫ్ట్వేర్ చదివిన వాళ్ళకి ఏమి ఎంఓయూలు తీసుకొచ్చి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో మాకు అర్థం కాలేదు. కోడి గుడ్డు పెట్టింది అన్నట్టు ఇంటర్నేషనల్ మీడియా ముందుకు వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడారు ఆయన. అది చూసి మాకెంతో భయం వేసింది. అంటే IT minister ఏంటి ఇట్లా ఉన్నారు అని మాకు చాలా భయం వేసింది. ఇప్పుడు నారా లోకేష్ చాలా ఇన్స్పైర్ అవుతున్నాం అండి. యాక్చువల్లీ ఆయన మాటలకి, అంటే మాకు ఇంత నాలెడ్జ్ ఉంది, దీని వెనకమాల ఇంత ఉంది, డేటా సెంటర్ ఇలా వస్తుంది, లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి, లక్షల మందికి ఉపాధి కలుగుతుంది, లక్షల కోట్లు పెట్టి తీసుకురావడం ఒక ఎత్తు అయితే లక్షల మందికి ఉపాధి కలిగిస్తున్నారు, లక్ష మంది ఫ్యామిలీస్కి జాబ్స్ వస్తున్నాయి. దానికి నారా లోకేష్ గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను.